పాపములో ఉన్న ప్రతి మనిషిని కూడా విడిపించడానికి ఒక అద్భుతమైన కృప చూపించాడు దేవుడు. ప్రతి పాపిని కూడా క్షమించి, అవును కదా, ఆయన ద్వారా రక్షించుకున్నటకు మనము దేవుని పిల్లలుగా ఉండే అర్హత పోగొట్టుకున్న మనకి మళ్ళీ కూడా దేవుడు తన కుమారుడు ద్వారా మనకి దేవుని పిల్లలకు అధికారము అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనము యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాం. కడగబడిన తర్వాత ఇప్పుడు దేవుని పిల్లలు అయ్యాం. ఇప్పుడు దేవుని పిల్లలైన తర్వాత దేవుని స్వభావం అనేది మనలో ఉందా లేదా అనేది చూసుకోవాలి. మనలో దైవ స్వభావం అనేది ఉందా లేదా? దేవుని సహవాసము కలిగి దేవుని రాజ్యము చూడాలనుకునే వారు ఎవరమ్మా? దేవుని సహవాసము కలిగి దేవుని రాజ్యము చూడాలనుకునేవారు మతభక్తి ఆచారాలు దేవుని కుమారులుగా చేయలేవు. మతభక్తి ఆచారాలు దేవుని పిల్లలుగా మనల్ని చేయలేవు. కాబట్టి మనము దేవుని కుమారులుగా తెచ్చబడాలి, దేవుని పిల్లలుగా తెచ్చబడాలి. అంతే యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు ఏమన్నాడంటే, ఒకడు కొత్తగా జన్మించాలి, ఒకడు కొత్తగా జన్మించాలని ఒక ఎవరితో చెప్తున్నాడు ఈ మాట అంటే నికోదేముతో చెప్తున్నాడు.
కొత్తగా నికోదేముతో.
ధర్మశాస్త్ర పండితుడు, ఇజ్రాయేల్ ప్రజలను నడిపించేవాడు, ధర్మశాస్త్రం అంతా వారికి చెప్తుండగా నికోదేముని పంపించి వారికి ఏమన్నా కదా, నికోదేము దగ్గరికి వచ్చిన తర్వాత, నికోదేము యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత చెప్పేది ఏంటంటే, ఒకడు కొత్తగా జన్మించాలి.
అవును.
చూసారా, అంతా పాటిస్తున్న ధర్మశాస్త్రంలో నిష్ఠా గనిష్ఠుడైనప్పటికీ కూడా, ధర్మశాస్త్రం అంతా పాటిస్తున్నప్పటికీ కూడా ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు.
చెప్తున్నాను.
కాబట్టి మనకి నిజంగా యేసుక్రీస్తులో జన్మించమా? జన్మింతే మనకి కొలబద్ద ఏదంటే వాక్యమే. మనము దేవుని స్వభావము కలిగి ఉన్నామా లేదా, దైవ సంబంధమైన కుమారులుగా మనము మరి ఈ రోజున నడుస్తున్నామా లేదా అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, అక్కడ ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం, యేసే క్రీస్తు ఉన్నాడని నమ్మిన ఎడల, ఎవరమ్మా?
యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు.
ఆ నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడు. అవును కదండి, యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మిన ప్రతి ఒక్కడు కూడా దేవుని మూలముగా పుట్టినవాడు.
నమ్మిన ప్రతివాడు దేవుడి మూలంగా పుట్టినవాడు.
చాలా మంది అవును కదా యెహోవా సాక్షులు ఉన్నారు, యేసుక్రీస్తు నమ్మరు.
అవును.
అవును కదా, కొంతమంది ఎవరున్నారంటే ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు నమ్మరు. ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నారు, యేసు ప్రభు నమ్మరు.
నమ్ము.
అవును కదండి, క్రీస్తు అవును కదా ఆయన నమ్మాలి. యేసు ప్రభు నిజంగా అవును కదా లోక రక్షకుడని నమ్మాలి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు.
సువార్త.
అవును కదా, మా మార్కు సువార్త పదహారు పదహారులో రాయబడింది, నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు రక్షించబడతాడని యేసుక్రీస్తు అవును కదా మనం నమ్మితే గనక ఆయన మూలముగా పుట్టాం. మనలో ఏముండాలి ఇప్పుడు? నమ్మకము. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మకము. చాలా మంది ఆ రోజుల్లో మరణించి ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా చాలా మంది నమ్మలేదు. ఆయన చచ్చిపోయాడని చెప్పి, అవును కదా ఆయన లేకలేదు, సజీవుడయ్యాడని చెప్పి శిష్యులు చెప్తున్నా ఆ రోజుల్లో నమ్మలేదు.
నమ్మలేదు కాబట్టి మాట మాట మాట్లాడాడు అనమాట యోహాను గారు. కాబట్టి యేసు క్రీస్తు దేవుడై ఉన్నాడు, యేసు క్రీస్తు అవును కదా ఆ ప్రభు అయి ఉన్నాడు, యేసే క్రీస్తు అయి ఉన్నాడు, ఆయన మరణించి సజీవుడై లేచాడని చెప్పి మనము నమ్ముచున్నాం. కాబట్టి అవును కదా, లోకంలో అన్నీ నమ్ముతాం, దెయ్యాలను కూడా నమ్ముతారు చాలా మంది, దెయ్యాలు కూడా భయపడతారు, కానీ దేవుని కుమారుని మాత్రం నమ్మరు చాలా మంది. అవును కదా, మనం నమ్మాలి ఖచ్చితంగా. నమ్మిన ఎడల అవును కదండి, ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా మన కొరకు అవును కదా, ఆ వాక్యమే అవును కదండి ఈ లోకములో మన కొరకు మరణించి మరణించి తిరిగి లేచిన వాడు యేసుక్రీస్తు. కాబట్టి ఆయన నమ్మిన వారు అవును కదా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు వచనంలో ఏముందంటే దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహించబడింది.
అధికారం
చదవండి, అది మంచి మాట.
తనను ఎందరు అంగీకరించరో వారందరికీ.
ఆ. ఆ.